మీ జాతకంలో రాహువు లేదా ఇతర పాపగ్రహాల వలన ఎన్ని పూజలు చేసినా ఎటువంటి ఫలితం లేకపోవడం అంటేనే లేడేమో అనిపించడం భార్యాభర్తల మధ్య ఎవరికీ చెప్పలేని సమస్యలు లేదా ఆరోగ్య సమస్యలు విపరీతమైన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో డైలీ లైఫ్లో నరకం జాబ్ బిజినెస్లో విపరీతమైన అప్ అండ్ డౌన్స్ ప్రేమ విషయంలో విపరీతమైన నలుగులాట ఎంతమందిని కలిసినా ఏమాత్రం ప్రయోజనం లేకపోవడం దీని అన్నిటికీ కూడా గాయత్రి జ్యోతిష్యాలయం తప్పకుండా చక్కటి పరిష్కారాన్ని ఇస్తుంది మీరు చేయవలసిందల్లా మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి మేము అలాగే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా మాకు పంపించి స్క్రీన్షాట్ని సెండ్ చేయండి మేము మీ జాతకాన్ని పూర్తిగా కాలసర్పదోషం లగ్న దోషం కృషి దోషం అలాగే ఈలినాడు శని అర్ధం శ్రేణి అర్ధాష్టమ అష్టమ వీటిలన్నింటినీ పరిశీలించి దశ అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయో తెలుసుకుని ఒక చక్కటి మంత్రాన్ని ఇస్తాం దానివల్ల తప్పకుండా అరవై రోజుల్లో చక్కటి పరిష్కారం దొరుకుతుంది అలాగే ఇంకా చక్కగా ఉండడానికి సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా ఒక చక్కటి దారిని కూడా చూపించబడును దానివలన కొద్ది రోజుల్లోనే డైలీ లైఫ్లో ప్రశాంతత అన్ని రకాలుగా బాగుండడం అనేది జరుగుతుంది మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద కనిపించే నంబర్కి సంప్రదించండి ఓం శ్రీ గుర్బ్య నమ ఓం శ్రీ మహణపతి నమ గాయత్రి జ్యోతిషాలను యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తుంది మకర రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం ఈరోజు మకర రాశి వారికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉండబోతుంది రెండు వేల ఇరవై నాలుగు చాలా డిజపాయింట్ చేసింది టూ రెండు వేల ఇరవై నాలుగు అనగానే మనం టూ ప్లస్ టూ ప్లస్ ఫోర్ కౌంట్ చేస్తే ఎయిట్ అనమాట ఎయిట్ అనేదరికి శని సంఖ్య ఇది మొత్తం కూడా శని రోలర్ అయ్యాడు ఈ ఇయర్కి కాబట్టి చాలా వరకు మనశ్శాంతి లేకపోవడం ఏది తొందరగా జరగకపోవడం అన్నీ డిలే అవ్వడం ఇలా చూశారు అయితే ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే టూ ప్లస్ టూ ప్లస్ ఫైవ్ కుజుడు నైన్ అనమాట నైన్ అంటే కుజుడికి సంబంధించిన సంఖ్య కుజుడు ఏదైనా స్పీడ్గా ఇస్తాడనమాట జరిగినా జరగకపోయినా పవర్ స్పీడ్గా ఉంటారు ఎనర్జెటిక్గా ఉంటారు ఏ పనైనా సాధించే వరకు నిద్రపోరు రిజల్ట్స్ కూడా అలాగే ఉండే అవకాశం ఉంటుందన్నమాట కాబట్టి టూ థౌజండ్ ట్వంటీ చక్కగా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కన్నా బాగుంటుంది అయితే ఇక్కడ గోచార ఫలితాలు అనేవి రాహు కేతువు శని గురువును అనుసరించి చెప్తారు అంటే ఇది ఎప్పుడు కూడా మనం చూడండి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను ఏదైనా జాబ్ చేస్తాను మీరు యాభై వేల లక్ష రెండు లక్షల మూడు లక్షల ఐదు లక్షల పది లక్షల అని గొప్పగా చెప్తారు ఎంత వెనకేసామని అడుగుతారు ఎంత వెనకేసా అంటే జాబ్ చేస్తున్నారో అన్ని ఖర్చులు అయిపోతుంది రోజు కానీ వెనకేయడం అంటే ఏంటి అందులో మిగిలి తాయడం అనమాట ఇక్కడ జాతకంలో దశ అంతర్దశ ఏదైతే దశ ఉంటుందో ఆ దశ బాగుంటే మీరు నేను చెప్పినట్టుగా ఆ శాలరీస్ వస్తాయి అన్నమాట కానీ అవి వెనక దాని నుంచి ప్రాఫిట్స్ ఏమన్నా అంటే మీరు షేర్ మార్కెట్లో పెట్టి లాభాలు వస్తున్నాయా లేదంటే భూమి ఏదన్నా కొన్నారా బంగారం ఏదన్నా కొన్నారా అనేది ఈ గోచారం మీద ఆధారపడి ఉంటుందన్నమాట అంటే గోచారం బాగుండి దశ బాగపోతే కూడా పెద్దగా ఇక్కడ ఎంత బాగుందని నేను డబ్బా కొట్టినా సరే మీకు పెద్దగా ఉపయోగం ఉండదు దశ ముందు బాగుండాలి దశ గ్రాంట్ అనమాట మనకి ప్రస్తుతం లైఫ్ అంతా కూడా దశానాథుడు చేతిలో ఉంటుంది ఆ దశానాథుడు ఇవ్వాలనుకుంటే ఆ దశానాథుడి ఇస్తే వీళ్ళందరూ కూడా గోచార ఫలితాలు కానివ్వండి అంతర్దశ వాళ్ళు కానివ్వండి వాళ్ళు ఆ దశానాథుడి ఇచ్చిన ఫలితాలని మనకి దారులు చూపిస్తూ ఉంటారు అనమాట దశ ఇంపార్టెంట్ దశ బాగుంటే మకర రాశి వారికి ఈ గోచార ఫలితాల్లో బాగుండడం అనేది కనిపించే అవకాశం ఉంటుంది దశల్లో స్పెషల్గా చాలా హార్డ్ దశలు ఉంటాయి అవి ఏంటంటే ఎక్కడైనా సరే మీకు ఏ దశలైనా సరే రా మీరు చూసుకుంటే రాహు ఉన్నాడు అంటే ఫస్ట్ దశ కావచ్చు ఇప్పుడు మీకు సపోజ్ గురుమార్ దశ నడుస్తుంది గురువులో శని శనిలో రాహు రాహులో మళ్ళీ గురువు నాలుగు దశ దశ అంతర్దశ విశ్వంత దశ ఇలా నాలుగు దశల్లో ఎక్కడ రాహు ఉన్నా ఇది ఒక నెల ఉంటుంది ఇది ఒక పది రోజులు ఉంటుంది ఎక్కడ రాహు ఉన్నా ఆ టైం ఎప్పుడు బ్యాడ్గానే ఉంటుంది ఎవరైనా సరే బిజినెస్ పీపుల్ లేకపోతే రోజువారు స్టాక్ మార్కెట్లు చేసేవాళ్ళు ఇలా నాలుగు దశలు చూసుకోవడం చాలా మంచిది ఈ బార్లో ఎక్కడైనా సరే రాహు ఉన్నాడు ఆ పది రోజులు మాట్లాడుకుండా పడుకోవడం మంచిది అంటే రాహు నాలుగు ఉన్నాడు అన్ని రోజులు రాహు ఇచ్చే ఎప్పుడు కూడా ఏంటంటే మొత్తం పోగెట్టి మొత్తం పాడు చేసేస్తాడు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి ఫస్ట్ ఏంటంటే రాహు ఉన్నప్పుడు మనకు బాగానే ఉందలే చక్కగా అని అనిపిస్తుంది అనమాట మొత్తం మనల్ని తొక్కేయడానికి రాహు మనల్ని పైకి తీసుకెళ్తున్నాడని గుర్తుపెట్టుకోండి అందుకని ఎవరికైతే రాహులో రాహువు రాహులో శుక్రుడు లేదా శుక్రుల్లో రాహువు శనిలో గురువు గురువులో శని రాహులో కేతు కేతువులో రాహువు శుక్రుడిలో శని శనిలో శుక్రుడు ఈ దశలో అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకు కూడా ఆ దశలో అంతర్దశలు అయ్యే వరకు కూడా ఎటువంటి మంచి దశ వచ్చే అవకాశం ఎక్కడ వందలో ఐదుగురికి ఉండదు తప్ప తొంభై ఐదు శాతం ఉండదు వాళ్ళకు మాత్రం ఈ తొంభై ఐదు మందికి మాత్రం గోచారం చాలా బాగుందంటే కామెంట్లు పెడతారు మీరు బాగుంది అంటున్నారు చాలా చక్కగా ఉంది అంటున్నారు మాకు ఏమీ రావట్లేదని అదే జరిగితే తప్పు ఈ దశ దశలు వెళ్ళే వరకు కూడా ఏ ఉపయోగం ఉండదు నార్మల్గా మిగతా గ్రహాల దశలు జరుగుతున్నా ఆ దశానాథుడు ఎంత బలంగా ఉన్నాడు అది ఫస్ట్ చూసుకోవాలి తర్వాతే ఈ గోచారం ఇక మనం గోచారానికి వచ్చేస్తే గోచారం ప్రకారం ఈ మకర రాశి వారికి అంటారు కదా ఉగాది పచ్చళ్లాగా మంచి చెడుల మిశ్రమంగా ఈ సంవత్సరం ఉంటుంది తప్పకుండా లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈ సంవత్సరం కొంచెం బెటర్గానే ఉంటుంది అంటే లాస్ట్ ఇయర్ ఫైనాన్షియల్గా లేదు కంఫర్ట్గా ఉంది చక్కగా ఏదో వెళ్ళిపోయిందంటే వెళ్ళిపోయింది సాగిందంటే కానీ ఏంటంటే ఈ సంవత్సరం ఫైనాన్షియల్గా బాగుంటుంది కంఫర్ట్గా తగ్గుతుంది అంటే ఏంటంటే మీరు బాగా కష్టపడతారు లైఫ్ చేంజ్ అవ్వడానికి ఏ ఏ దారులు ఉంటాయో వాటిలన్నిటి మీద కూడా బాగా దృష్టి పెడతారు ఎప్పుడైతే ఇక్కడ చూడండి గురువు ఆరులో ఉన్నాడు కేతు ఎనిమిదిలో ఉన్నాడు రాహు రెండులో ఉన్నాడు శని మూడులో ఉంటున్నాడు వీళ్ళందరూ కూడా మే మార్చిలో మారుతారు అయితే ఏంటంటే ఖచ్చితంగా వాళ్ళు దగ్గరికి వచ్చారు రాసి చివరికి ఆ అవతల రాసిలో ఉంటే ఫలితాలే ఇస్తారనమాట కొంత మార్చి వరకు ఉన్నారు ఇప్పుడు మేలో ఇటు వస్తారంటే కన్ఫ్యూజ్ అయిపోతారు ఇక్కడ అక్కడ ఫలితాలు ఖచ్చితంగా కాదు ఇంకా మారిపోయిన ఫలితాలే ముందు నుంచి కొంతవరకు ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది కాబట్టి ఏంటంటే గురువు ఆరులో ఉన్నాడు గురువు ఇప్పుడు కొంతమంది ఏం చెప్తారంటే గురువు మీకు మేలో మారుతాడని మీ ముందు నుంచి కూడా గురువు ఆరులో ఉన్న ఫలితాలే మీకు వచ్చే అవకాశం ఉంటుంది అయితే ఇలా గురువు ఆరను కానీ డే టు డే లైఫ్ అనమాట అంటే ప్రతిరోజు కూడా ఘర్షణ జరుగుతూ ఉంటుంది ఎలా అయినా సరే మనం అనుకున్నది సాధించాలి అనే ఫోకస్ పెరుగుతుంది జాగ్రత్తగా ప్లానింగ్ అనేది పెరుగుతుంది దానికోసం కొంతవరకు లోన్లు తీసుకోవడము లేకపోతే డబ్బులు అప్పు తెచ్చుకోవడము ఇలా రకరకాలు చేస్తూ ఉంటారు అయితే ఏంటంటే ఒక టీసైన్ మైండ్లో మనం చేసేది కరెక్టా కాదా తప్ప ఉప్ప అనేది పక్కన పెట్టేయండి చెయ్యాలి కదా ఎలాగోలా చెయ్యాలి చేసి బతకాలి ముందుకు వెళ్ళాలి అనుకున్నప్పుడు తప్పో ఉప్పు ఏదో ఒకటి వస్తుంది ముందు ఏదో ఒకటి చేసేయాలి అలా గురువు ఆరులో ఉన్నాడు కాబట్టి శుభగ్రహం కాబట్టి చేసేది బానే ఉంటుంది ఖచ్చితంగా బానే ఉంటుంది అన్నది పెట్టుకోండి దీంతో పాటు ఆరో స్థానం అనే హెల్త్ అనమాట హెల్త్ ఏంటంటే కూర్చుని తినటం వ్యాయామం చేయకుండా ఉండడం వెయిట్ పెరిగిపోవడం అసలు నెగ్లెట్ చేయడం చేయకూడదు అనమాట ఏదైనా కొంచెం బాగున్నప్పుడే దాని మీద కేర్ తీసుకోవడం మంచిది ఒక ఐదు కేజీలు పెరిగామంటే దాని గురించి జాగ్రత్త పడతాం మంచిది అనమాట ఏదైనా కొంచెం సివియర్ అవుతుందని కానీ మంచి హాస్పిటల్కి వెళ్ళిపోవడం మంచిది హెల్త్ ఇన్సూరెన్స్ కట్టుకోవడం ఇలాంటివి చేయడం కూడా మంచిది ఎందుకంటే కొంతవరకు గురువు ఆరులో ఉన్నప్పుడు హెల్త్ ఇష్యూస్ ఇచ్చే అవకాశం ఉంటుంది ఇక దీంతోపాటు సినీ విషయానికి వస్తే సినీ మూడ్లో ఉన్నాడు అనుకూలంగా ఉన్నాడు కానీ అనుకూలత అనేది ఏంటంటే ప్పుడు కూడా కరెక్ట్గా ఉండాలి ఏదైనా సరే కరెక్ట్గా చేయాలనుకుంటాడనమాట అంటే శని ఉండడం వల్ల చాలా మంచిది మకర రాశి వారికి మకర రాశి అధిపతి మకర లగ్నానికి అధిపతి మకర లగ్నానికి కూడా ఈ ఫలితాలే ఉంటాయి కాబట్టి చాలా చక్కగా యోగిస్తున్నాడు శని కానీ రైట్ వేలో ఉపయోగించుకోవాలి ఎవరినో నాశనం చేసేద్దాం ఎవరినో పాడు చేద్దాం ఎవరినో ఏదో రకంగా ఇబ్బంది పెడదాం అనుకున్న వాళ్ళకి శనిట్టి బస్సులో మంచి ఫలితాలు ఇవ్వడు అందరూ బాగుండాలి అందులో మనము ఉండాలి లేక మనకి చెడు చేశారు ఖచ్చితంగా గాంధీజీ తాతలాగా ఒక చెయ్యి ఒక చంపచూపు చక్కర్లేదు ఆయన లాగపెట్టు కొట్టచ్చు మనకి ఏమీ చేయని వాళ్ళని కావాలని ఇబ్బంది పెట్టి వాళ్ళ స్థాయి చూసే వాళ్ళు మనకన్నా తక్కువను లేకపోతే మనకన్నా డబ్బులు లేని వాళ్ళను ఇలాంటి వాళ్ళ మీద ఇంకా బాగా జాలి పడాలి వాళ్ళని మనతో పాటు మంచి వాళ్ళు వాళ్ళు చాలా మంచి అనుకున్నప్పుడు వాళ్ళ మనసు మాత్రమే చూడాలి శని అదే ఇష్టం అలా కాకుండా గనక వాళ్ళ మంచి వాళ్ళు ఆత్మాభిమానం ఉన్నవాళ్ళు ఆత్మగౌరవం ఉన్న బాధపడితే మాత్రం శనికి ఇష్టం ఉండదు మెయిన్గా ఏంటంటే ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్ ఎస్టీవీ పెద్ద పెద్ద టీవీలు ఉంటాయి కదా అలాంటి టీవీల్లో చేసే వాళ్ళకి సూపర్గా ఉంటుందన్నమాట అంటే ఏంటంటే న్యూస్ ఛానల్ ఇప్పుడు ఆర్టీవీ ఏదో వస్తుంది న్యూస్ ఛానల్ వాళ్ళు ఏంటంటే ఇక టీవీ తీసేసి యూట్యూబ్లోనే టీవీ ఉంటుందన్నమాట మంచి సక్సెస్ ఉంది ఇలా యూట్యూబ్ వాళ్ళు ఒకలే కదా ఇలా పెద్దగా గ్రో అవ్వాలి సోషల్ మీడియాలో గ్రో అవ్వాలి బాగా పేరు తెచ్చుకోవాలన్న వాళ్ళందరికీ కూడా చాలా బాగుంటుంది ఏ ప్రయత్నం చేసినా చక్కగా ఉంటుంది అయితే ఇక్కడ ఏంటంటే ఒకరిని ఇంటెన్షనల్గా అన్పాపులర్ చేద్దాం లేకపోతే లేనిదేదో సృష్టిద్దాం అనుకుంటే మాత్రం సెనీటి పరిస్థితుల్లోనే సపోర్ట్ చేయడు మీరు కరెక్ట్గా న్యాయంగా ధర్మబద్ధంగా జాబ్ చేయండి బిజినెస్ చేయండి ఏదైనా చేయండి కరెక్ట్గా ఉంటుంది ఇంటర్వ్యూస్ అవన్నీ కలిసి వస్తాయి అలాగే మ్యారేజ్కి సంబంధించి స్పౌస్తో రిలేషన్స్తో బాగుంటాయి ఏదైనా సరే మీరు అబద్ధాలు ఆడి లేనిపోయిన పిచ్చి పిచ్చి ఆశాలు వస్తే గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది ఇక రాహు విషయానికి వస్తే రాహు మీకు ధనస్థానం కుటుంబ స్థానంలో ఉన్నాడు కాబట్టి కొంచెం మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా కొన్ని కొన్ని చోట్ల డబ్బు విషయాల్లో కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది అంతా కూడా మాయలా ఉంటుంది తప్పైనా మనం వచ్చిన డబ్బులు రావాలంటే మాత్రం మనం ఏదో న్యాయం ఇచ్చేవాడు మళ్ళీ తీసుకురాలేదు తీసుకురాలేదు అని బాధ పెట్టుకోవడం కన్నా వాడిని పంచాయతీకి తీసుకొస్తారు పోలీస్ స్టేషన్కి తీసుకొస్తారు ఏదో ఒకటి చేసి డబ్బులు తీసుకోవాలి అన్నదే పెట్టుకోవడం మంచిది అలాగే కొంచెం ఇబ్బందులు కానీ ఫైనాన్షియల్ ఫైనాన్షియల్ విషయాలు ఉంటాయి కానీ మీరు తగ్గకుండా గట్టిగా నిలబడితే చక్కగా ఉంటాయి ఇప్పుడు సంపాదించేది అందరూ అన్కన్వెన్షల్వేనే కాబట్టి ఇలా సంపాదిస్తున్నాం అలా సంపాదిస్తున్నాం అని పట్టించుకోవద్దు జాగ్రత్తగా సంపాదించుకోవడం ఎవరికి ఎవరికి అన్యాయం చేయకుండా మీకున్న దారుల్లో ఓ మీరు సంపాదించుకోవడం వల్ల ఎటువంటి ఇబ్బంది లేదు ఇక ఏంటంటే ఒకటి ఏంటంటే ఏదైనా మకర రాశి వారు ఈ సంవత్సరంలో జాగ్రత్తగా ఉండాల్సింది ఏంటంటే డబ్బు అయితే రాహు ద్వితీయంలో ఉన్నప్పుడు విపరీతంగా వస్తుంది విపరీతంగా దాస్తారు అలాగే మీ చుట్టూ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కానివ్వండి పోలీసులు కానివ్వండి సేల్ ట్యాక్స్ వాళ్ళు కానివ్వండి అసలు నా కోసమే వీళ్ళకి ఉద్యోగాలు ఇచ్చారా అన్నంతగా కొద్దిగా తక్కువ స్థాయిలో ఉద్యోగాలు కాకపోయినా కొంచెం పెద్ద ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా వీళ్ళ భయం అనేది ఉంటుంది మకర రాశిలో జన్మించిన వాళ్ళు ఈ పోలీసులు ఇన్కమ్ ట్యాక్స్ సేల్స్ ట్యాక్స్ ఇలా ఏదైతే మనకి ఎంక్వైరీకి వస్తారో అలాంటి వాళ్ళ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి ఖచ్చితంగా వీళ్ళు ఈ సంవత్సరం అంతా మీ చుట్టూ తిరుగుతూ ఉంటారు ఈ డబ్బుని మీరు ఎలా వాళ్ళకి వైట్గా చూపించాలో ఏదో బ్లాక్ మనీ చూపించి కాదు కరెక్ట్గా అవి మేనేజ్ చేసుకోవడం ట్యాక్స్ విషయంలో జాగ్రత్తగా ఉండడం చాలా చాలా మంచిది ఇక కేతు వచ్చేసరికి అష్టమంలో ఉన్నాడు అష్టమంలో ఉన్న కేతు వల్ల ఏమవుతుందంటే రకరకాలుగా మనసు ఉంటుంది అనమాట మైండ్ కూడా అప్పటికప్పుడు మారిపోతుంది కాబట్టి కోర్టు కేసులు గొడవలు డైవర్స్ కేసులు లేదంటే ఎవరితో అయినా గొడవలు ఉన్నవాళ్ళు కొంచెం కామ్గా ఉండడం మంచిది లేదంటే ప్రదానికి కూడా అక్కడ జరిగిన దానికి రియాక్ట్ అయిపోకుండా ఏదో కక్ష సాధిద్దామని బుర్ర బుర్ర లేకుండా వెళ్తే మాత్రం ముందుకు పడే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం మీ పక్కన వాళ్ళు మీ మంచి కోరే వాళ్ళనో వాళ్ళు చెప్పినట్టుగా వెనకండి కొంతమంది నేను నరికేస్తాను వెళ్ళిపోయి నరికేస్తాను అంటారు నరికెత్తే ఉంటుంది నేను తీసుకెళ్ళి ఏ సెంటర్ చేయాలని పడేస్తారు కాబట్టి అలాంటి ఆవేశం లేకుండా కొంచెం ఆలోచించి మిగతా వాళ్ళు చెప్పే జాగ్రత్తగా విని మంచి డెసిషన్ తీసుకోవడం మంచిది కేతు మాత్రం డేంజర్గా ఉన్నాడు చాలా జాగ్రత్తగా ఉండాలి అయితే కేతు ఉన్న వాళ్ళందరికీ వచ్చి మకర రాశి వాళ్ళందరికీ కేతు ఎఫెక్ట్ బాగా ఇబ్బంది పెడుతుంది అంటే ఫిఫ్టీ పర్సెంట్ పెడుతుంది ఎవరికైతే కేతు దశ జరుగుతుందో కేతు అంతర్దశ జరుగుతుందో వాళ్ళ మీద దశ వాళ్ళకి ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది అంతర్దశ వాళ్ళకి కూడా కొంచెం తక్కువ ఎఫెక్ట్ ఉంటుంది కేతు దశ జరిగే వాళ్ళు మకర రాశి వాళ్ళు మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండి కేతుకు రెమెడీస్ చేసుకోవాలి